Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా మహారాష్ట్ర టొమాటో ప్రైజెస్ అండ్ వర్షం ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి వర్షం నిన్నైతే పడిందండి. అండ్ ఈరోజు అయితే వర్షాలు ఏమీ లేవు మహారాష్ట్రలో. అండ్ వాతావరణం న్యూస్లో చెప్తారు కదండి, సో ఆ ప్రకారంగా తీసుకుంటే కనుక 21st నుంచి మహారాష్ట్రలో హెవీగా వర్షాలు ఉన్నాయి అనేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అక్కడ ఉన్నటువంటి ఫార్మర్ అన్న మనకు తెలియజేశారు. అండ్ ఇక ప్రైజెస్ అయితే చాలా అంటే చాలా మంచిగా ఇంక్రీజ్ అయ్యాయండి. మొన్న నిన్నటి మీద తీసుకుంటే కనుక మొన్న 700 అండ్ నిన్న 800 అండ్ ఈరోజు వచ్చేసి 900 అండి. అంటే ఇక్కడ వచ్చేసి కేవలం 20 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ చాలా మార్కెట్లు ఉన్నాయండి మహారాష్ట్రలో. నేను తెలియచేసే ప్రైజెస్ వచ్చేసేసి పీపుల్ గావ్ మార్కెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ సూపర్ టాప్ వచ్చేసి 900 అండి ఈరోజు. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక ప్రతి ఒక్క లాటు కూడా ఎక్కువగా ఇక్కడ వెళ్తున్నటువంటి టమోటా ధరలు 600, 700, 800 అండి. సో ఇవి యావరేజ్ ప్రైజెస్ అని మనకి ఫార్మర్ అన్న చెప్పారండి. అండ్ ఇక్కడ వచ్చేసి కేవలం 20 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ 21వ తేదీ నుంచి మహారాష్ట్రలో భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణం చెప్తోంది అని కూడా చెప్పారు. And thank you.